Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? మీ ప్రార్థన అవసరతల కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. మీరు ప్రార్థన అవసరతలు కోరుతున్నారు, తప్పక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. చాలామంది కూడా చాలా బెన్నీ అనే వాళ్ళు, బ్రదర్ మా ఫ్యామిలీ చాలా ఆపదలో ఉంది, దేవుడు అద్భుతం చేయలాగున ప్రార్థించండి అని పెట్టారు. నిజంగా చెప్తున్నాను, నేను చూసిన మేరకు చాలామంది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పుల సమస్యల్లో చాలామంది ఉన్నారు. కాబట్టి మీ సమస్యలన్నీ కూడా ప్రభు తొలగించినట్లుగా మేము ప్రార్థన చేస్తాం. రెండు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము మొదటి వచనం. ప్రియమైన వాళ్ళారా, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రియమైన వాళ్ళారా గమనించండి, మనము దేవుని సొత్తు. అర్థమవుతుందా? ఇప్పుడు మన ఇంట్లో కొన్ని సొత్తులు ఉంటాయి, అంటే ఆభరణాలు, కొన్ని విలువైన వస్తువులను మనం సొత్తుగా భావిస్తాం. ఎక్కడ ఉంచుతాం వాటిని? ఎంతో సేఫ్టీగా, జాగ్రత్తగా లాకర్స్లో, బీరువాల్లో. బ్యాంకులో ధనం ఎక్కడ ఉంటుంది? ఎన్నో పెద్ద పెద్ద తాళాలు వేసి భద్రంగా. అంటే దేవుడు నిన్ను అంత భద్రపరుచుతున్నాడన్న విషయం మర్చిపోవద్దు. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు. అంటే బబులోన్లో చాలా సమస్యలు ఎదుర్కొన్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారు. కాబట్టి దేవుడు వారి పక్షాన అంటే ఎంత చక్కగా, అంటే నువ్వు జలముల్లో పడి దాటినావు, నేను నీకు తోడై ఉందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. అంటే హనన్య మిషాయేలు అజర్యాలు, ముఖ్యంగా హనన్య మిషాయల్ మిషాయేలు అజర్యాలు ఎక్కడున్నారు? అగ్ని మధ్య ఉన్నారు. ఏమన్నా అయ్యారా? వారి మధ్య దేవుడు ఉన్నాడు. దానియేలు సింహాల సింహాల గుహలో ఉన్నాడు. సింహాల మధ్య ఉన్న దానియేలు ఏమన్నా అయిందా? ఏమి కాలేదు. అంటే దేవుడు తన ప్రజలకు ఎంత కాపుదలగా ఉన్నాడు అర్థమవుతుందా? మనం ఆయన సొత్తు మర్చిపోవద్దు. అర్థమైందా? భయపడాల్సిన అవసరం లేదు. అర్థమైందా? అందుకే చెప్ భయపడకము. చాలాసార్లు మనం భయపడుతూ ఉంటాం, వచ్చే సమస్యలకి భయపడుతూ ఉంటాం. నువ్వు ఆయన సొత్తు అన్న సంగతి మర్చిపోకూడదు. ఎందుకంటే యాకోబు జీవితాన్ని అక్కడి నుంచి కానీ చూస్తే నిరాశ నిస్పృహలో ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఉన్న యాకోబు జీవితం ఈరోజు విస్తారమైన జనసమూహం అవుతూ వచ్చింది. ఆ రోజు భయపడద్దని చెప్పిన దేవుడు ఈరోజు కూడా భయపడద్దని చెప్తున్నాడు. ఆ రోజు విడిచిపెట్టిన దేవుడు ఈరోజు కూడా విడిచిపెట్టకుండా కాపాడుతూనే ఉన్నాడు. అర్థమవుతుందా?
దేవుడు తన సొత్తు విషయమై దేవుడు చేయబోతున్న కార్యాలు ఎంత గొప్పవో తెలుసా? నేను చదువుతున్నాను వినండి. నలభై మూడో అధ్యాయం పదమూడవ వచనంలో, ఈ దినం మొదలుకొని నేనే ఆయనను, నా చేతి నుండి విడిపించగలవాడెవడూ లేడు, నేను కార్యం చేయగా తెప్పివేవాడెవడు? అర్థమైంది? దేవుడు కార్యం చేయగా. కాబట్టి బబులోనుకు పంపిన దేవుడు ఈరోజు బబులోను నుంచి కూడా వారిని బయటకు తేగలడు, వారి సంతానాన్ని దీవించగలడు. అర్థమైందా? దేవుడు గొప్ప కార్యం చేసి చెర నుండి వారిని విడిపించడానికి ఘనమైన కార్యాలు చేస్తున్నాడు. భయపడకుము, నేను తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానం తెప్పించదను, పడమటి నుండి నిన్ను సమకూర్చి రప్పించదను. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, భయపడొద్దు. అంత మాత్రమే కాదు, పంతొమ్మిదవ వచనంలో, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవలు కలుగు చేయుచున్నాను, ఎడారుల్లో నదులు పారజేయుచున్నాను. అర్థమైందా? అవునండి, ఎడారిలో నదులు దేవుడు పుట్టించగలడా అంటే అసాధ్యమే. ఎడారిలో నదులు ఎలా ఉంటాయి? అరణ్యంలో త్రోవలు ఎలా ఉంటాయి? దేవుడు చేసే నూతన కార్యం అలాంటిది. వారికి దేవుడు మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. వారు ఎంతగానో దేవుని విసిగించారు, ఆయాస పెట్టారు. అర్థమైందా? ఇరవై నాలుగో వచనంలో ఉంది అది. నీ పాపముల చేత నువ్వు నన్ను విసిగించితివి, నీ దోషముల చేత నన్ను ఆయాసపరిచి ఆయాస పెట్టితివి. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములు తుడిచి వే వేయుచున్నాను, నేను నీ పాపములు జ్ఞాపకం చేసుకొనను. కాబట్టి మనిషి మంచివాడు కాదండి, దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. శపించబడినటువంటి ఇశ్రాయేలీలు అయినా కానీ దేవుడు ప్రేమిస్తూ చెప్తున్నాడు, యాకోబు ఎవరనుకుంటున్నాను, నిన్ను సృష్టించి గర్భ గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయవాడైన యెహోవా సెలవిస్తున్నాను. ఏమని? నా సేవకుడు యాకోబు నేను ఏర్పరచుకున్న యెషూరును భయపడద్దు, భయపడద్దు. నేను దప్పికొనిన నేలను ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారు నేను ఆశీర్వదించెదను. దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అంతేనా? మరొక మాటను కూడా మనం చదవాలి. అంతేనా అంటే అంతే కాదు, దేవుడు ఎప్పుడు మర్చిపోయేవాడు కాదు. ఎవరైనా మర్చిపోతారా? పెళ్లి కుమార్తె ఆభరణాలు మర్చిపోద్దా? తన ప్రియుల మనం, తన సొత్తు మనం. అర్థమవుతుందా? నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చిన, యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకునుము, నువ్వు నా సేవకుడు, నేను నిన్ను నిర్మించితిని. ఇశ్రాయేలు నువ్వు నా సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. అర్థమైందా? దేవుడు మర్చిపోయేవాడు కాదు.
నువ్వు అనుకుంటావు దేవుడు మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో. దేవుడు ఎప్పుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు మిత్రులారా. మనకెల్లప్పుడూ తోడే. ఆయన సొత్తు మనం, అర్థమవుతుందా? సొత్తుని ఎవరైనా మర్చిపోతారా? ఒకవేళ పోయినా, ఒక వెండి పోయిందనుకోండి, ఏం చేస్తారు? మొత్తం సోదా చేస్తారు. నువ్వెక్కడున్నా, ఎక్కడ పడి ఉన్నా దాన్ని వెతికి వెతికి పట్టుకుంటారు. నువ్వు ఆయన సొత్తు అండి, ఆయన నిన్ను వదిలిపెట్టడు. అర్థమైందా? నువ్వు ఆయన కావాలి. అర్థమైందా? నువ్వు ఆయన కావాలి. దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. చక్కగా ఆయన సన్నిధిలో నీవు ఆయన మార్గంలో వచ్చేటువంటి ప్రతి కష్టాన్ని తట్టుకొని నువ్వు ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితంలో దేవుడు నూతన కార్యాన్ని ఈరోజే ప్రారంభించును కాక. రెండు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ, ఆయన నీ సొత్తుగా మమ్మల్ని చేసుకున్నందుకై స్తుతిస్తున్నాం. ఆయన మా ప్రియులు చాలామంది ప్రార్థన అవసరాలు కోరారు. వారు ఏ విషయంలో భయపడుతున్నారో మేము మీ సొత్తని జ్ఞాపం చేస్తూ వచ్చావు. అందరూ కూడా స్తుతిస్తున్నాను. మా ప్రభు నేను స్తుతిస్తున్నా. ఆయన బెన్నీ అనేవాళ్ళు, ఆయన మా కుటుంబం చాలా ఆపదలో ఉంది, ప్రార్థించమన్నారు. చెల్లి షారా కుటుంబం జ్ఞాపం చేసుకుంటారండి ప్రభు, జ్ఞాపం చేసుకునండి. ఈ విధంగా పాలు మారుమనసు కొరకై, ఆయన గతంలో ప్రార్థన అవసరం కొన్ని ప్రియులందరి కొరకు, చెల్లి కేజీఏ కుటుంబం కొరకై, చంగల్ రాయుడు కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరిని కూడా దీవించి ఆదరించమని మీ కృపను సహాయాన్ని కోరుతూ, ఘనమైన మహాదేవుడు నేను స్తుతిస్తూ, అద్భుతములు చేయవాడు నీకు స్తోత్రాలు. నీ సొత్తుగా మమ్మల్ని చేసుకున్నందుకే నేను స్తుతిస్తూ, ఆ పాత్రలు అయోగ్యులము పాపాత్మల మమ్మలను నీ సొత్తుగా చేసుకున్నందుకే నేను స్తుతిస్తూ, మా ప్రియ సహోదరుడు ఎనోష్ పాల్ కొరకు ప్రార్థన చేస్తూ తన కుటుంబాన్ని కూడా దీవించండి. తన భార్యకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. ఎవరైతే సమస్యల్లో ఉన్నారో నాయన శోభమాంటి కుటుంబాన్ని, కుమార్తెల కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకుని ఆదరించమని, యోనాతాన్ అంకుల కుటుంబాన్ని, ఆయన కుమారుని జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి కాపాడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.